కొత్త రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ మండల ప్రజలు బుధవారం పొతంగల్ మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బజరంగ్ హనుమాన్లు మాట్లాడుతూ, చనిపోయినా కొత్తగా పెళ్లైన ఆడబిడ్డల పేర్లు రేషన్ కార్డు నుంచి తొలగిస్తున్నారు, కానీ పుట్టిన పిల్లలు, పెళ్లై కొత్తగా ఇంటికి వచ్చిన కోడళ్ల పేర్లు చేర్చడం లేదని మండిపడ్డారు. దీంతో పేద మధ్యతరగతి ప్ర ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరమవుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో సూదాం అశోక్, తుకారాం, శంకర్, సయ్యద్, హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
కొత్త రేషన్ కార్డు వెంటనే, కొత్త రేషన్ కార్డు వెంటనే, కొత్త రేషన్ కార్డు వెంటనే, కొత్త రేషన్ కార్డు వెంటనే. భారత్ భారత్ మాతా కీ.
పొతాల్ గ్రామంలోని దా ధర్నా చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కలిసి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏవైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో విష- విడుదల చేయలేదు. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలకు ఇబ్బంది అవుతుంది బియ్యం రాక. అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా దేనికోసమైనా ఈ రేషన్ కార్డు అడుగుతుండ్రు. ఇది దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ప్రభుత్వం వెంటనే స్పందించి కొత్త రేషన్ కార్డులు విడుదల చేయాలని. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలు ఆ ఎంఆర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న ప్రభి ప్రభుత్వం మాయ మాటల్ని మభ్యపెట్టి ప్రజలకు మభ్య పెడుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని, ప్రజల యొక్క ఆ, కష్టాలను దృష్టిలో ఉంచుకొని కొత్త రేషన్ కార్డులు స్టార్ట్ చేయాలని పొతంగల్ గ్రామ ప్రజల తరఫున ఈరోజు ధర్నా చేయడం జరిగింది.